రైట్, ఇక సత్యసాయి జిల్లాలో కదిరి రిజిస్ట్రేషన్ కార్యాలయం అవినీతికి అడ్డాగా మారింది. రిజిస్ట్రేషన్కు పత్రాలు కరెక్ట్గానే ఉన్న ఫీజుల పేరుతో వేలకు వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. రైటర్ ఫీజు కింద ఐదు వేల రూపాయలు, లంచాలపై ప్రశ్నిస్తే పనులు చేయరనే భయంతో అడిగినంత ఇచ్చుకుంటూ రిజిస్ట్రేషన్ చేయించుకునే పరిస్థితి దాపురించింది. అది సామాన్య ప్రజలైనా అధికార పార్టీ నేతలైనా చేయి తడపాల్సిందేనంటున్నారు కదిరి అధికారులు. తాజాగా TDP నేత ఎద్దుల కృష్ణమూర్తికి కదిరిలో సోమగుట్ట వీధిలో ఇరవై ఐదు సెంట్ల స్థలం ఉంది. ఆ స్థలం రైటర్ జయకృష్ణ ఈసీ కోరి కదిరికి చెందిన మెగా అంజాద్ బాషా భార్య పేరిట రిజిస్ట్రేషన్ చేయించారు. అంజాద్ బాషా ఆ స్థలంలోనికి వెళ్లి క్లీన్ చేస్తూ ఉండగా ఎద్దుల కృష్ణమూర్తి అడ్డుకున్నారు. దాంతో గొడవ స్టేషన్ మెట్లెక్కడంతో రైటర్ జయకృష్ణపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది కేవలం మచ్చుతునక మాత్రమే. ఇలాంటి ఘటనలు ఆ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం పరిధిలో కోకొల్లలుగా ఉన్నట్లుగా తెలుస్తోంది.
తండ్రి పేరిట ఉన్నటువంటి ఆస్తిని కొడుకుల పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నా రైటర్లు వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. ఓ సీనియర్ రైటర్ను సంప్రదిస్తే ఇంతకుముందు చెప్పిన దాంట్లో సగానికి సగం తగ్గిందని అంటున్నారు. దీంతో రైటర్ల మధ్య ఎంత వ్యత్యాసం ఉందో ఇటే అర్థమైపోతోంది. కదిరి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో దస్తావేజుదారుల దోపిడీ పర్వం నిత్యం కొనసాగుతోంది. రైటర్ల అవినీతి అక్రమాలు మితిమీరిపోతున్నాయి. సబ్ రిజిస్ట్రార్లు ఎంతమంది మారుతూ ఉన్నా రైటర్ల దోపిడీకి అంతు లేకుండా పోతుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలోకి వెళ్లి మరీ అధికారులపై చిర్రుబుర్రులాడిన ఘటనలు లేకపోలేదు. స్వయంగా ఎమ్మెల్యేనే కార్యాలయానికి వచ్చి వెళ్తున్నా అటు రైటర్లు ఇటు కార్యాలయ అధికారుల అవినీతి అక్రమాల వ్యవహార శైలిలో మార్పు రాకపోగా ఇంకా అవినీతి పెచ్చిమీరుతోంది. రైటర్లు తాము ఉన్న రూములకు గుడ్విల్ ఇచ్చి వేలకు వేలు కడుతున్నామని విక్రయదారుల నుంచి వేలకు వేలు ముక్కుపిండి వసూలు చేస్తున్నారట. రోజూ రైటర్ల అక్రమార్జన లక్షల్లో ఉంటుందని స్థానికులు చెప్తున్నారు.
నా పేరు ఫణిశేఖర్ అండి. నేను district register M E director senior అసిస్టెంట్గా పనిచేస్తూ ఇక్కడ శ్రీనివాసులు అనే సబ్ రిజిస్టర్ గారు లీవ్లో పోయినందువల్ల నాకు ఇక్కడ ఇన్ఛార్జ్ రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్గా వేశారు. ఇక్కడ రోజుకు వచ్చేసి ఒక నలభై టు యాభై డాక్యుమెంట్లు రెగ్యులర్గా జరుగుతుంటాయి. సో ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో నన్ను డిస్ట్రిక్ట్ రిజిస్టర్ ఎంఈ డైరెక్టర్ నుంచి ఇక్కడికి డిప్యుటేషన్ పైన సబ్ రిజిస్టర్గా వేశారు. రిజిస్టర్ గారు వచ్చేసి యాక్చువల్ అంటే మళ్ళీ ఇరవై ఒకటి నుంచి నెక్స్ట్ మంత్ ఇరవై తేదీ వరకు, అంటే వాళ్ళ అమ్మగారికి తోటలో బెడ్ బెడ్ పైన ఉన్నాగా ఆమెకు దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన నెక్స్ట్ మంత్ ఇరవై తేదీ వరకు లీవ్ అప్లై చేశారు.
శ్రీ సత్యసాయి జిల్లా మొత్తంలో కదిరి రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అత్యధికంగా రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఆ తర్వాత హిందూపురం, ధర్మవరం, కొత్త చెరువు, పెనుకొండ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. కదిరిలో క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. రోజు ఎనభై నుంచి వంద రిజిస్ట్రేషన్లు జరుగుతూనే ఉంటాయి. రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఏ చిన్న తప్పు జరిగినా వాటిని సాకుగా తీసుకుని క్రయ విక్రయదారులను భయపెట్టేందుకు ఇక్కడి రైటర్లు, అధికారులు ప్రయత్నిస్తారు. ఎక్కడ రిజిస్ట్రేషన్ నిలిచిపోతే అమ్మిన వారి నుంచి ఇబ్బందులొస్తాయో అని భయాందోళనకు గురవుతున్నారు. దీంతో రిజిస్ట్రేషన్ కోసం ఎంతైనా ఖర్చు చేయడానికి వెనుకాడట్లేదు. ఈ క్రమంలో రైటర్లు అడిగినంత ఇచ్చుకుంటామని బాధితులు చెప్తున్నారు. క్రయ విక్రయదారుల నిస్సహాయతను, వారి డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని సబ్ రిజిస్టర్ పేరు చెప్పి భారీ ఎత్తున డిమాండ్ చేస్తూ అందులో అధిక భాగం నొక్కేస్తున్నట్లు వినికిడి. సబ్ రిజిస్టర్ పేరు చెప్పి దండుకుంటున్నారు. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ స్టాంపులను సిద్ధం చేసినందుకు ఒక్కో రిజిస్ట్రేషన్ నుంచి ఐదు వేల రూపాయల వరకు కూడా డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కొనుగోలుదారుల నుంచి భారీగా డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి.
కదిరి పట్టణంలోని సబ్ రిజిస్టర్ ఆఫీసు అవినీతికి నిలయంగా మారిపోయింది. గత రెండున్నర నెలల క్రితం గౌరవ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారు స్వయాన అక్కడికి వెళ్ళి ఆఫీసులోకి శిరీష గారు సబ్ రిజిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ అవినీతి జరుగుతూ ఉంది, ప్రతి ఒక్క పనికి ప్రతి ఒక్క రేటుగా ఉంది, ఈసీ తా నుంచి నకలు గోర్న, అలాగనే ఏదన్నా అప్రూవల్ లేనటువంటి లేఅవుట్కు రిజిస్ట్రేషన్ చేయాలంటే వేలాది రూపాయలు ఇక్కడ అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. సాధారణ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు ఎనిమిది మండలాలు కదిరి పట్టణంతో కలుపుకొని ఎనిమిది మండలాలకు పెద్ద రిజిస్టర్ ఆఫీస్గా ఉంది. నిత్యం వందల రిజిస్ట్రేషన్లు ఇక్కడ జరుగుతాయి. లక్షల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయానికి వచ్చేది పోయి ఈరోజు అధికారులకి ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారులకి ఈరోజు అవినీతిగా మారిపోయింది. కాబట్టి ప్రభుత్వానికి వచ్చే ఆధికము అది అధికారుల అవినీతిగా పోతా ఉంది. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు హెచ్చరించినా కూడా అక్కడ ఉన్నటువంటి అధికారుల తీరు మారలేదు.
గతంలో వెయ్యి నుంచి పదిహేను వందల వరకు తీసుకుంటూ ఉండగా ప్రస్తుతం గదుల అద్దె పెరిగిందనే సాకుతో ఐదు వేల వరకు రైటర్లు ఫీజు వసూలు చేస్తున్నట్లు సమాచారం. దీంతో కొనుగోలుదారులకు దిక్కు తోచని పరిస్థితి నెలకొంది. ఈ లెక్కన ఒక రిజిస్ట్రేషన్ చేయాలంటే ఒక్కో చోట స్థలం రేటు కంటే రిజిస్ట్రేషన్ ఖర్చు అధికంగా వస్తుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రిజిస్ట్రేషన్ కోసం సదరు కార్యాలయానికి వెళ్లగానే ఆ రైటర్ల నుంచి మొదట వచ్చే పదం ఫీజు. అదే సబ్ రిజిస్ట్రార్ ఫీజు. సెంట్ల లెక్కనైతే ఒక రేటు, ఎకరాల చొప్పునైతే మరో రేటు వసూలు చేస్తున్నారు. దాంతోపాటు ఆ రిజిస్ట్రేషన్లో ఏమైనా పొరపాట్లుంటే అంతకు మూడింతలు డిమాండ్ చేయడం కూడా రైటర్లకు పరిపాటిగా మారింది. ఒక సెంట్ రిజిస్ట్రేషన్ చేయాలంటే రెండు వేల నుంచి ఐదు వేల వరకు, ఎకరాకు పదివేల నుంచి లక్ష రూపాయల వరకు దండుకుంటున్నారని జనాలు గగ్గోలు పెడుతున్నారు.
నా పేరు రాజేంద్ర ప్రసాద్, కదిరి నియోజకవర్గము. ప్రస్తుతానికి కదిరి రిజిస్టర్ ఆఫీస్లో చాలా అన్యాయం జరుగుతుంది. కదిరి రిజిస్టర్ ఆఫీస్కి గ- మూడు నియోజకవర్గాల నుంచి ప్రజలు అవసరాల నిమిత్తం వస్తుంటారు. కొనుగోలు కోసము, అమ్మకాల కోసము, పలు పలు వా- విధుల కోసం వస్తుంటారు. ఇక్కడ చాలా అవినీతి జరుగుతుంది. రిజిస్టరు తన ఆ, మీడియేటర్లని ఆ, ఆసరాగా చేసుకొని, అంటే డాక్యుమెంట్ రైటర్లని ఆసరాగా చేసుకొని పలు పలు విధాలుగా లంచాలు గు- గుంజుతున్నారు. ఒక్కొక్క రెండు రెండు మూడు సెంట్లు చేసుకోవాలంటే కూడా ఒక యాభై వేల నుంచి అరవై వేల వరకు ఖర్చు అవుతుంది. ఇట్లా ఇబ్బందులు పెట్టి జనాల్ని సంపాదించుకోవడం చాలా ఆ, బాధాకరం అనిపిస్తుంది.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయాన ఎమ్మెల్యే వెళ్లి హెచ్చరించినా వారిలో ఇసుమంత మార్పు కనిపించడం లేదని స్థానికులు చర్చించుకుంటున్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయం నుంచి నెలవారీ వసూళ్లు చేస్తున్నారనే ఆరోపణలున్నాయి. అధికారి ఆఫీస్లో పెండింగ్లో ఉన్నటువంటి ఫైళ్లను క్లియర్ చేయాలి. కానీ అందుకు కదిరి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అధికారులు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. రిజిస్ట్రేషన్లో చేయాల్సిన అధికారే బయట టీకేఫ్లోకి ప్రధాన ఫైళ్లు తెప్పించుకుని మమ అనిపిస్తున్నారంటే అవినీతి ఏ స్థాయికి చేరుకుందో అర్థమవుతోంది. అవినీతి అక్రమాల దందా భారీ ఎత్తున కొనసాగుతూ ఉండగా వాటిని అరికట్టాల్సిన అధికారే అవినీతి ముద్ర వేసుకుంటే క్రయ విక్రయదారులు ఎవరికి చెప్పాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. ఉన్నతాధికారులు కదిరి రిజిస్ట్రేషన్ కార్యాలయంపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరుతున్నారు. లేదంటే కదిరి అవినీతికి కేరాఫ్గా మారే అవకాశం ఉందంటున్నారు.